ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ మూవీ కూడా తీయని డైరెక్టర్స్ ఎవరు, అసలు వాళ్ళు ఏ మూవీస్ తీశారు, ఆ మూవీస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో టాప్ 7 డైరెక్టర్స్ గురించి అయితే తెలుసుకుందాం. నెంబర్ 7 వచ్చేసి మన అనిల్ రావిపూడి గారు. ఈయన ఇప్పటి వరకు 8 సినిమాలు తీశారు. ఇందులో ఒక్కటి కూడా ఫ్లాప్ కాలేదు. ఆ మూవీస్ ఏంటంటే Pataas, Supreme, Raja the Great, F2, Sarileru Neekevvaru, F3, Bhagavanth Kesari, సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీస్లో ఒక్క మూవీ కూడా ఫ్లాప్ కాలేదు. నెంబర్ 6 వచ్చేసి మన రాజ్ కుమార్ హిరానీ గారు. ఈయన ఇప్పటి వరకు 6 సినిమాలు తీశారు. అందులో ఒక్కటి కూడా ఫ్లాప్ కాలేదు. అవేంటంటే మున్నాబాయ్ ఎంబీబీఎస్, లగ్రాహో మున్నాబాయ్, 3 idiots, PK, Sarju, donkey. Number 5 వచ్చేసి మన అట్లీ గారు. ఈయన ఇప్పటి వరకు 5 సినిమాలు తీశారు. అందులో ఒక్కటి సినిమా కూడా ఫ్లాప్ కాలేదు. అవేంటంటే రాజారాణి, పోలీసోడు, అదిరింది, విజిల్, జవాన్. నెంబర్ 4 వచ్చేసి మన లోకేష్ కనకరాజు గారు. ఈయన ఇప్పటి వరకు 5 సినిమాలు తీశారు. అందులో ఒక్క సినిమా కూడా ఫ్లాప్ కాలేదు. అవేంటంటే నగరం, ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో. నెంబర్ 3 వచ్చేసి మన sandeepreddyvanga గారు. ఈయన ఇప్పటి వరకు 3 మూవీస్ తీశారు. ఇందులో ఒక్క సినిమా కూడా ఫ్లాప్ కాలేదు. అవేంటంటే అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్. నెంబర్ 2 వచ్చేసి మన prashanthneel గారు. ఈయన ఇప్పటి వరకు 4 మూవీస్ తీశారు. అందులో ఒక్క సినిమా కూడా ఫ్లాప్ కాలేదు. అవేంటంటే ఉగ్రం, KGF, KGF 2, Salaar. Finally number 1 వచ్చేసి మన ssrajamouli గారు. ఈయన ఇప్పటి వరకు 12 సినిమాలు తీశారు. ఇందులో ఒక్క సినిమా ఫ్లాప్ కాలేదు. ఆ సినిమాలు ఏంటంటే స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, సై, ఛత్రపతి, విక్రమార్కుడు, యమదొంగ, మగధీర, మర్యాద రామన్న, ఈగ, బాహుబలి, బాహుబలి 2, త్రిబుల్ ఆర్. ఈ డైరెక్టర్స్ అయితే ఇప్పటివరకు ఒక్క ఫ్లాప్ మూవీ కూడా తీయలేదు. నేను ఇంకా ఎవరినైనా మిస్ అయింటే కామెంట్ చేయండి. అలాగే ఈ డైరెక్టర్స్లో మీ ఫేవరెట్ డైరెక్టర్ ఎవరో కామెంట్ చేయండి.